మామ నేను పోయి పోయేస్తా, పని ఉంది. అది ఎండ పోకు, ఆ అన్నం పెట్టినా నీళ్ళు పెట్టినా పండుకో. సరే బాయ్.
సరే పో పో పో, పెద్ద ఎండ ఎట్ట పోతావు పో.
పార్వతమ్మ ఉన్నావురా?
మంగ నువ్వు మనంగా వచ్చినావు,
అది బోయి పోతున్నా అత్తమ్మ.
ఓ ఇరవై దానికి ఇడికి ఎందుకు వచ్చినావు?
అది పిల్లలకు ఫీజు కట్టాలి, ఒకటే సార్ ఫోన్ చేస్తున్నట. పిల్లలు మొత్తుకుంటుర్రు పొద్దుగా పూట. ఇక పార్వతమ్మ ముందేమో ఇచ్చిపోతా నేను అని వచ్చిన.
అయితే వాళ్ళ పిల్లలు మీ పిల్లలు వాళ్ళ పోతారు.
వాళ్ళ పోతారు, ఆమె టిఫిన్ కట్టేస్తే ఆమె కూడా పోతుంది అటు.
అదే
అట్లే మా పిల్లల ఫీజు కడుతుంది అని వచ్చిన నేను.
ఇంటుండొచ్చు పిలువు.
పార్వతమ్మ, ఓ పార్వతమ్మ ఉన్నావురా?
ఉన్నాక్క. ఏంది?
బడికాడికి పోతావా టిఫిన్ ఇస్తాను?
పో పోవాలక్క, పోతా.
ఏం లేదురా, బడికాడికి పోతావు కదా, టిఫిన్ ఇచ్చేస్తాను పోతావుగా, మా పిల్లల ఫీజు కట్టిరారా.
సరే తీయక్క, కట్టేస్తా. మరి నువ్వు పోతావక్క?
నేను పోయి పోతారా, నాకు పని ఉంది.
పోయి పోతావు. సరే తీ, మరి కట్టేస్తా తీ. ఈ
కట్టిరా, పదివేలు ఉన్నాయి.
సరే కట్టేస్తా కట్టేస్తా.
కట్టి వచ్చి అట్లే నాకు అదే సిట్టిదే.
సరే
రామ్మా, నేను జర బావి దాకా పోయి సపోజ్ వస్తా, బావి కాడ పోతా పని జర.
సరే.
అమ్మ తిన్నవా?
ఆ చిన్న బిడ్డ చిన్న
తిన్నవా? సరే సరే.
అయ్యా జర ఆగు. అయ్యా మర్చిపోయినా నేను. మంగక్క పైసలు ఇచ్చింది అలా పిల్లల ఫీజులు కట్టమని. ఇక నాకు తెలియదు.
ఎట్లా
ఇక నేను అన్నీ ఏడగా పిల్లల టిఫిన్ తర్వాత తీసుకుపోతా కానీ జర ఇక ఫీజు కట్టా.
పర్వతమ్మా, ఎండకు జర ఎండ కొడుతుంది, నిద్ర వస్తుంది, గాడి తెచ్చి పండుకొని వస్తా.
సరే పోయిరా.
పండనా నమస్తే, ఎటు పోతున్నావు పండనా?
తమ్మి ఏడికి తమ్మి, బావి కాడ పోదాను పోతున్నా.
సరే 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 అన్న.
గీడికి పోయినా తమ్మి ఇటుకలు వస్తున్నావు.
ఏం లేదన్నా, మళ్ళీ ఎవరితో అనకు. పత్తాలు ఆడుతురు మన పురాలు ఆడ ఆ బాయిగడ పొంటి పత్తాలు ఆడినా, ఇంతసేపు పత్తాలు ఆడినా వస్తున్నా.
మరి ఏమైనా వచ్చినా అదే పోయినా తమ్మి?
వచ్చినా పోయినా ఏంది, ఇగో కనబడతలేదు. కట్ట కట్ట కొట్టుకొని వస్తున్నా. పదివేలు పట్టుకైనా యాభై వేలు కొట్టినా ఇంటికి పోతున్నా. ఇక ఫుల్ దావా తీయాలి. ఇంటికి పోతేప్పుడు ఇంటికి చికెన్ మటన్ తీసుకొని పోతున్నా.
అంతేనా తమ్మి? నేను ఆడితే వస్తాయంటావా?
నీ అమ్మ వస్తాయింది, పోయి ఆడిపో, పొట్టు పొట్టు వస్తాయి. మంచిగా కూర్చొని ఆడు, పొరాలతో సూపర్ సంపాదించవచ్చు. సరేనా? నేను పోతున్నా, చికెన్ మటన్ తీసుకొని ఇంటికి పోతా. రైటా? రైట్ రైట్ మరి రైట్ ఉంటున్నాయిగా.
సరే సరే. అమ్మా అయితే నేను కూడా ఆడుతా ఇక. పదివేలకు పదివేలు వస్తాయి, పదివేలు ఉన్నాయి ఫీజు కట్టేటివి. ఈ పదికి ఇంకో పది తెచ్చుకున్నా అనుకో, పది ఫీజు కడతా, పది నేను ఉంచుకుంటా. ఇలా ఆడి గెలిచినాక లెక్క పోతా.
నమస్తే.
ఏమాట?
దా దా కూర్చో.
వేస్తారా నాకు మరి ఆ పత్తా? నాకు కూడా ఇది నేను కూడా ఆడతా.
అన్నా ఈ ఆట అయిపోయినాక వేస్తామన్నా. ఆగు.
సరే సరే అయిపోలే ఇంక ఆట
అయిపోలే అన్న, ఇంక అయిపోయినాక వేస్తానా.
సరే సరే మరి కానీ దీన్ని కానీ మరి
ఆట లాస్ట్ ఆటనే అయిపోతానా.
అన్న బాగానే వచ్చినాయా?
నాకు ఇక్కడ కూర్చున్నామని తెలిసింది తమ్మి, అందుకే వచ్చిన.
షో
షో ఎక్కడిదిరా?
షో ఎక్కడిరా? పతలు పెట్టరా.
ఏ చూసుకోరా చూసుకోరు.
అరే వచ్చింది తమ్మి.
నిజంగానే అయింది.
ఏందనుకున్నావు మనోడు కింగ్ కింగ్ ఆటరా.
కలిపా నువ్వు
గిది కలపనీకి ఏముందా?
అయ్యో కింద పడే అన్ని కింద పడుతున్నాయి.
పోతావా కానీ
నీ పత్తాలే కలిపేస్తలే కానా.
మీరు దమ్ముంటే నాతో నాడికి వెలుగురి ఆట.
పత్తాలు వేస్తున్నావా అన్న? మైసలు పెట్టానా మస్తు.
అరే మీరు అందరు పెట్టిన నన్ను పెట్టినంటే పైన.
మేము ఫోన్ పే ఫోన్ పే చేసుకుంటాం మేము. మీరు
ఎంత చేస్తా పెడతామన్నా.
ఫోన్ పైలు కొడతారు. రే లిబాంకురా పెట్టి మీ ఫోన్ పైలు నమ్మకండి.
పత్తలే, పత్తలే
ఏమురా ఒక్కడు ఒక్కడు చక్కగా పడలేదు. ఏంది ఇది? ఒకటి ఇది పడదు అటు పడదు. ఇగో
నాకేమైనా మంచిగా పడ్డా ఏమలా?
నీ అమ్మ ఆరా రా బే సప్పుడంట.
మంచిగా పడ్డాయి రబ్బీ, అందుకే నువ్వు ఆడదామంటున్నావు. మాకేమో ఎట్లా పడితే అట్లా పడ్డాయి, ఏం చేస్తాం?
ఏం సప్పుడే కాడక ఏరి ఏదో ఒకటి.
నువ్వే
నేనే ఫస్ట్ చేయాలనా? మన ఆట జల్లి అవుతుంది.
చూ.
కొంచెం అయింది అది.
పాతాలు చూపి అన్న, ఫస్ట్ పాతాలు చూపిను.
పద్దాలు ఆట అయిందిరా, ఆట అయింది.
ఆట కూడా ఆట అయింది.
ఏమాట
ఏంది పాడాలా?
మైసలు ఇప్పుకుంటున్నా, ఆట వచ్చింది.
ఇక నీకేనా అవి?
జోల పెట్టినా మైసలు వచ్చినాయి.
ఆట ఇంతేనా? ఇక మరి నా ఉన్నాయి పోతుంటే మీ ఈ లెక్క చూస్తున్నావు. నేను కలప. మీరు కలుపురు, నేను కలిపితే నాకు ఆట వస్తలేదు. మీరు కలుపురు.
ఏందన్నా ఇట్లా పడ్డాయి అన్ని.
ఛే, ఏదో అయితే అట్టే ఉంది ఇలా మూడు అట్టే ఉంది నాకు కానీ.
షో
ఆ? అరే
అప్పుడే ఏందిరా రే పాతాలు చూపురా.
చూడు.
నా ఇలా మాయేస్తురా.
ఏదేం మీద అరే చిట్టుకుంది.
ఏ ఏం మాయరా, ఇందాక నువ్వు కొట్టినావు అన్న కొట్టి నేను కొడితే వచ్చిందా నీకు మాయా?
ఏమంటారా బే చల్.
ఈ,
అన్నా పైసలు పైసలు.
ఏ పద్ద లేట్ అవుతుంది జర ఏ
వేస్తున్నా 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 నేనే నేనే వేస్తున్నావు.
అలా అట్టే వచ్చింది పత్తా.
చూ.
అరే నా పత్త వేసాక నువ్వు షో కొట్టలేదురా.
నాకు ఆట వచ్చింది మరి.
ఏం
నువ్వు పత్తాలు కలుపుతున్నా
ఏ అమ్మా ఏందిరా బాబు, ఎందుకు వేస్తున్నావురా నువ్వు?
ఏ అదే
మీరు పత్తాలు మంచిగా కలుపుతలేరా? అనుకున్న పత్తాలు మీకు వస్తున్నాయి, ఆ పనికిరాని పత్తాలు నాకు వస్తున్నాయి.
అన్నా కలిపిందే వీడియో అన్న.
నీకు ఆడ రాకపోతే మేమేం చేయాలన్నా?
ఏ ఒర్రుడొద్దు, పైసలు పెట్టి ఆడు రే ఏరా.
ఏ అయిపోయింది తమ్ముడా పైసలు. పదివేలు పోయినాయి, పదివేలు పోయినాయి లేవు నా దగ్గర.
ఒక్క ఆడనా? ఒకటైనా
ఓ అంతేనా? ఇక నువ్వు పక్క జరిగి మేము ఆడతాం.
ఏంది ఉన్న పదివేలు కూడా కొట్టుకొని పైలాన్ని తెగిపోయినా నన్ను పక్క జరుపుతురు ఉంటుందా?
మరి పైసలు ఉంటే ఆడన్నా.
ఏ ఒక వెయ్యి రూపాయలు బదిలీతామి.
ఏ నాకా లేవానా? లేవు నా కాడ.
అన్నా లేనా లేవు అంటే ఆట ఆడతాం మేము.
ఇది ఇక్కడ అన్యాయం రా, అన్యాయం చాలా కూడా కదా.
లేట్ అవుతుందన్నా, లేట్ లేట్ అయ్యాకనా?
సరే కలుపురా మధు కలుపు.
ఏరా నువ్వు ఏరా
ఏ ఆట.
ఎట్లా ఇప్పుడు అవి నాకు కూడా కావు.
ఆడేరా.
ఎంత మోసం అయిందిరా. ఫీజు కట్టేమంటే పోర్లకు వాళ్ళు ఇచ్చిరట. ఒరే అవి ఫీజు పైసలటరా, నేను ఎవరు చెప్పుకోరా బాధ, ఇదే చేస్తారు.
అట్లాంటప్పుడు ఎందుకు ఆడినావన్నా నువ్వు?
అరే వస్తాయి అనుకున్నా అన్య తమ్మి.
ఏ పో పో.
ఏ పోనా ఇడికే పోనా, నీ వల్ల ఈ ఆట అయిపోతుంది, ఆట అవుతలే ఈడ.
పోనా మా గేమ్ ఆడుకో.
ఆడ
ఓ అయ్యా ఎంత పని చేసి కదా చూసిరా, పత్తాలు ఆడుతూ ఇంత పని చేసిరు, మొత్తం నాశనం చేసేలా కొట్టిరు. పత్తాలు ఆడితే ఇంత మోసం ఉంది. ఆ ఫీజు పైసలు అవి నాయి కూడా కావు. ఈ పత్తాలు ఆడితే ఇట్టు ఉంటుంది. ఏంది పత్తాలాట? చెయ్యి జీవితంలో మళ్ళీ ఆడొద్దు. ఇంత మోసం అయింది కదా పత్తాలు సారా కూడా.
అవునరా పానన్ ఒక్క షో ఎందుకు కొట్టలే?
ఆరు రాంది వచ్చి ఆడితే ఎడికలు కొడతారా మరి?
ఇది కూడా కరెక్ట్. ఆడరాని వచ్చి ఇంకా పత్తాలే కాలిపోస్తలేదు, ఆడతాడంట.
మనతోనే ఆడతారా మరి?
అంటే మనము చిన్నప్పటి నుంచి ఆడి ఆడి ఉన్నాము.
అవునరా, మనతోటి ఆడాలంటే పెట్టి పుట్టాలి. మనకి వెన్నతో పెట్టిన విద్యరా ఈ గేము.
ఏం పండనా నిమ్మతాం కూర్చున్నావు?
ఏం లేదు తమ్మి, ఒకటినే కూర్చున్నా.
ఏదో దివాళి తీసినట్టు కూర్చున్నావు కానీ వచ్చే కూర్చున్నా అంటున్నావు.
ఏం చేయాలి తమ్మి, నా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి?
ఏమైంది పరిస్థితి చెప్పరా అదే నాకు ఏంటిదో.
ఏం లేదు తమ్మి, మన శివ లేడా వస్తుంటే ఇక్కడ దారిలో కలిసిండు. కలిసి ఎటు పోయినా తమ్మి అంటే, ఏ ఏం లేదన్నా ఇక్కడ పత్తాలు ఆడితే యాభై వచ్చినాయి పండగ చేసుకుంటా పోతున్నా అని అన్నాడు. వదినే వదినే ఫీజు కట్టమని పైలు ఇచ్చింది,
అరే తలా
కూర ఫీజు కట్టమని ఇచ్చింది. ఈ పదివేలు ఇక ఈ పదివేలు పెట్టి ఆడతా ఇంకా బాగా వస్తాయి అనుకున్నా. అనుకొని నేను పుసుకున్నా పోయి కూర్చొని ఆడిన తమ్మి. పెట్టుకొని పెట్టుకుని మొత్తం అటే పోయినాయి ఇక.
గా పత్తాల షోకు పోతా అవి నువ్వైనా వానికి వచ్చినా నువ్వు ఎందుకు పోయినవే? పత్తాల కాడికి ఎన్నెలు పోనివి
ఈ నిర్మాణం తెలియదు తెలియదు కానీ యాభై వచ్చినాయి మళ్ళీ పది రావా అనుకున్నా.
వస్తాయి, అది అది వచ్చేటోళ్ళకే వస్తాయి ఆ పత్తాలు, వచ్చేటోళ్ళకే వస్తాయి.
అయ్యో కర్మసాల ఉందా,
కానీ పత్తాలు ఆనికి వచ్చినాయా నీకు వస్తాయి అనుకున్నా అవి ఎక్కడనా?
ఏం చేయాలి తమ్మి, కర్మ పాడుగా నేను అనుకున్నా అనుకుంటే నాకు కూడా వస్తాయి అనుకున్నా.
పత్తాల తెరువు పోవద్దు, వాటి దగ్గర పోవద్దు. మంచి మంచోడే మంచి మంచోడే మొత్తం లాస్ అయ్యి దివాలు తీసిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ పోయినోని పోయినావు కానీ మళ్ళీ పోకే, అసలు పత్తాల తెరువే పోకు.
ఏ నా కర్మ గాలి పోయినా తమ్మి.
అటే పోయినాయి.
పోయిందానికి ఆలోచన చేయొద్దే, పోతేమే కానీ ఇప్పటి నుంచి పోకు, ఆయంకల పోకు.
ఇంటికి పోతే వదిలిడితేమని ఆ పికర్కి అసలు ఈయనే కూర్చుని ఇంటికి కూడా పోలే. పొద్దుగా అలా వచ్చినా ఇంత అన్నం కూడా తినే వచ్చి కూర్చున్నా. ఇంటికి పోతే ఇప్పుడు ఎంత లొల్లి అవుతుందో అది ఊహించుకుంటే భయం అవుతుంది తమ్మి.
అంతగాని ఇక ఇంటికి పోయి వదినకి ఏదైనా నేను చెప్తా, నచ్చ చెప్తా కానీ ఇంటికి పో, లేచిపో పో.
అయ్యా ఎప్పుడు వస్తే ఏం కదా,
ఇప్పుడే వచ్చిన
ఏమైంది గట్లా డల్లుగున్నావు?
ఏ డల్గా ఏం లేను, హుషారు మీదనే ఉన్నా.
మరి అన్నం పెట్టవని కూడా అడుగుతలేవుగా, వచ్చి కూర్చున్నావు
ఆకలి లేదు, ఇవాళ ఆకలి అయితే అట్లేదుగా.
ఎందుకని?
ఏమో ఎందుకు ఆకలి లేదు.
బైకాడికి పోయి వచ్చినావా?
ఆ పోయినా సొప్ప పోసినా, నీళ్ళు ఆపినా, వచ్చినా,
అవు కానీ మంగక్కయ్యి ఫీజు కట్టొచ్చినావా?
ఆ కట్టి వచ్చిన.
రసీదు ఏది?
ఇక సారే లెక్కలు చేసుకొని తీసుకున్నాడు. ఇక రసీదు ఇస్తే తీయన్నాడు రేపు.
అయ్యా పైసలు కట్టుకున్నప్పుడు రసీదు ఇస్తారు వెంటనే.
ఏ ఇయ్యలేగా నాకు ఇస్తే పోనాడు. ఏం చేయాలి, ఇజ్జత్ చేస్తట్టుంది అమ్మ. ఈ పోర్లకు ఏం పని లేదు, పుష్కున పిలిచిరు.
సరే మరి ఇగో పిల్లలకు నేను టిఫిన్ ఇచ్చొస్తా, అట్లే మంగక్క పిల్లలకు కూడా కలిసి వస్తా. పోతున్నా బయటకాడికి.
సరే మరి పోయిరా పోయిరా.
పార్వతమ్మా ఉన్నవారా?
లేదమ్మా స్కూల్ కాడికి పోయింది.
స్కూల్ కాడ పోయినా అది ఫీజు కట్ట కట్టొచ్చిందా?
ఆ టిఫిన్ చూస్తాం పోయింది. కట్టి రావచ్చు వెళ్ళాక
అట్లనా? జర మరి వచ్చిన జరైనాక వస్తాయి.
లాభం.
అమ్మో ఈ మనిషితోటి కష్టం ఉంది నాకు. అమ్మ ఏడుండు మంచిగా వండుకున్నావు నిమ్మలంగా. They fee కట్టొచ్చినట్టు కట్టలేదటగా.
ఎవరు చెప్పారు నీకు?
ఇప్పుడు నేను టిఫిన్ ఇచ్చి ఆ సార్ అడిగితే ఇక ఫీజు కట్టలేం కట్టలే అంట.
ఏ ఒక
నువ్వేం కట్టొచ్చినా అని స్లిప్ రేపిస్తాడు అది అని చెప్పినావు నాకు.
ఏ సార్ మర్చిపోయినాం పొరం.
ఇప్పుడు ఆమెతోటి ఏం చెప్తావు? ఇప్పుడు నువ్వు నడువు ఆ పైసలు ఏం చేసినావు? ఏడబెట్టినావు
ఏంటిది అది?
పైసలు?
ఏ పైసలు చదవకుండా
పొరపాటున నీకు ఇచ్చినందుకు ఇది కొట్టవా నాకు?
ఫీజు కట్టి నీకు పోతున్నా కదా, ఆ పాకాట ఆడుతుంటే పుసుకుని పోయి కూర్చుంటా రారా అంటే అది మనకి ఈసలే బాసలే అసలు మూడు నెంబర్లు పడే వరకు ఆ పైన మొత్తం పోయినాయి. ఎక్కువ వస్తాయి అనుకున్నా.
అసలు పిల్లల గురించి ఫీజు కట్టమని ఆమె నాకు బో బొనీరు పోతుంది అని ఇచ్చిపోతే ఏదో నువ్వు పోయి బండి ఉంది కదా పోయి కట్టొస్తావని నేను అనుకుంటే నువ్వు గానిలో పెడితే ఎట్లా? ఇప్పుడు ఆమెకేం చెప్పాలి ఇప్పుడు నేను? ఈ మంచిగానే ఉంది నీది, భయం లేదు మొత్తం నీకు.
ఏ ఆ ఫీజు రాగా
మంది పైసలు ఎట్లా వాడుకుంటావయ్యా నువ్వు?
గట్లంటే ఆ పది ఉన్నాయి కదా, ఆ పోరలు ఉండి అలా నీకు ఆట వస్తే నువ్వు గెలిస్తే పత్తాలు అంటే అంటే పుసుకున పోయి ఆట పెట్టిన. ఫస్ట్ మంచిగానే వచ్చినాయి, మళ్ళీ సిరి మొత్తం పోయినాయి.
నీ ఇష్టము ఆమె ఇష్టము. వచ్చినాక ఆమెకి ఏం చెప్పుకుంటావో చెప్పుకో ఇక నువ్వు. నేను నా నేనైతే ఏం చేయలేను ఇక.
ఆమెకేం చెప్పాలి?
ఏం చెప్తావో చెప్పుకో ఇక, నాకు తెలియదు.
ఈ పాకాట చల్లగా ఈ పాకాట ఆడితే ఇదే బాధ ఉన్నట్టుంది. అయ్యో దేవుడా,
బుజ్జి పార్వతమ్మ పెద్ద చిన్నమ్మ వచ్చిందేమో చూసినా పోయినా.
సరే అమ్మా. అమ్మా వచ్చింది, ఇంట్లోనే ఉందిగా.
ఇంట్లోనే ఉందా?
ఆ.
ఉన్నావారా పార్వతమ్మ? సప్పుడు చేయరు ఎవరా?
ఇంకేం సపోర్ట్ చేస్తా అంటున్నాక్క?
గట్ల మారుతా ఏమైందిరా?
మీ మరిదిని అడుగక్క చెప్తాడు.
ఏమైందయ్యా పాండు?
ఏముందమ్మా కాను,
అవును పార్వతమ్మ, పీసు ఏమైందిరా?
మీ మరిదిని అడుగక్క చెప్తాడు.
ఫీజు గురించి అడిగితే మరిది అడగమంటే ఏమరా?
అదే అక్క ఒకసారి అడుగు చెప్తాడు.
ఫీజు గురించి అడగమంటే పా మరిది అడగమంటే ఏమయ్యా పాండు?
ఏం చేస్తుర్రు అంటే అన్న పాకాటని వెయ్యి వెయ్యిలు వస్తాయి అంటే ఇక చూసేవారు జేబులో పైసలు పడుతున్నాయి. ఈ పదికి ఇంకో పది వస్తాయేమో, ఆ పది మీకు ఫీజు కట్టి ఇంకో పది జేబులో పెట్టుకుందాం అనుకున్నా. ఫస్ట్ మంచిగానే వచ్చినాయమ్మా ఐదు వేలు దాకా. మెల్లమెల్ల మెల్లమెల్ల అన్నీ అటే ఊడ్చుకోపోయినాయి.
ఓ అమ్మా, నేను పదివేలు ఇచ్చిపోయిన ఫీజు కట్టమని నా పిల్లలు ఏం ఏడుస్తున్నాయ్యా? నేను
ఓ వదిలే ఏడువకు, ఎందుకు బాధపడుతున్నావు?
కాదయ్యా, పొద్దుగా నేను ఫీజు కట్టమంటే నేను ఏ పది ఒక్కరోజు కదా, రెండు పైసలు కదా, పదివేల రూపాయలు మీ అన్న ఏమంటాడు నన్ను?
అయ్యో
అమ్మా నీకు ఇచ్చే పాప నీకు ఇచ్చే పాపానికి నీకు పదివేల రూపాయలు ఆయన ప్యాకెట్లు పోయి అంటున్నా. నా పిల్లలు ఏడుస్తారమ్మా. మా ఏ సప్పుడు చేయవమ్మా నువ్వు, నీకు మాట ఇచ్చిపోతే మాటనే ఉంటుందా? నీకు ఇచ్చిపోయినా పోతున్నావు అని సప్పుడు చేయవారా?
ఓ వదిలే, నీ పదివేలు ఇజ్జత్ తీయకు, ఇస్తే ఇస్తాం కానీ నువ్వు లొల్లింది పెడితే ఇస్తుంది నీ పదివేలు కానీ.
నా పదివేలు ముంచిర్రు, ఇంకా లొల్లి పెట్టక అంటారు. నా మామ తీసుకొని వస్తా, మా మామ చెప్తా, మా మామ తీసుకొని వచ్చి మీ సంగతి చూపిస్తా.
చూసినావా ఇప్పుడు ఆమె ఇంట్లోకి వచ్చి ఏం మాట్లాడుతుందో? ఆ ఏడుటో ఏడో పోతావు ఇప్పుడు ఆమె పైసలు తీసుకొని నా ఇజ్జత్ తీస్తివి, ఆమెతో మాట అనిపిస్తివి, నువ్వు పడితే నన్ను అనిపిస్తివి.
నీ బాధ ఏందే ఇప్పుడు?
బాధ మీద కాదు, ఇప్పుడు అలా మామని తీసుకొస్తాను అని పోయింది, ఏం చెప్తావో చెప్పుకో మరి.
అలా మామ చూసుకొచ్చి తీసుకురాని వస్తే ఏం చేస్తాడు? అడుగుతాడు, ఇస్తాను చెప్తా.
నువ్వు ఇక బాగానే చెప్తావు.
కుర్రకే నువ్వు విద్య తీయకు, ఆ పాకాడ చల్లకుండా మళ్ళీ ఆడను కానీ దండం పెడతా కానీ మళ్ళీ ఎప్పుడు ఆడగాని.
ఇక నువ్వు ఆమెనేమో వాళ్ళ మామని తీసుకొస్తానని పోయింది, ఇక నీ ఆడేందో నువ్వేందో ఇక నేను మీ అమ్మకు కూడా చెప్పి తీసుకొని వస్తా.
ఈయనేమో మతం పట్టుకోసం పోతుంది, ఆమెనేమో మామ పట్టుకోసం పోతాడు. ఇక ఇజ్జతి పోతాడుతుంది ఈ పాకాడ చల్లకుండా.
ఎటు పోయిందో ఇక మా అత్తమ్మ. ఇక కొడుకు రాజాంగం చేసిండు, వచ్చిండు నిమ్మలాంగా కూర్చున్నావు.
ఏం చేయాలమ్మా, ఏం చేయాలి,
దా నీ కొడుకు ఏం చేసిండో సూత్ర.
ఏం చేసిండు, ఏం ముచ్చట?
ఇగో ఈ మంగక్క నువ్వు పోయేటప్పుడు పైసలు ఇచ్చిపోయిందా నాకు పదివేలు ఫీజు కట్టమని.
ఇచ్చింది, నా మూతి ఇచ్చింది.
నేను ఇక నేనేం నాకు పని ఉందా అని చెప్పి ఆయన చేతికి ఇచ్చిన దగ్గర కట్టిరప్పు అని. ఇక అవి లేవు, అదే రెండు పేకట్లా పెట్టినట్టు అవి ఉన్నాయి పోయినాయి అన్ని పోయినాయి.
ఏం చేసిండట?
ఇప్పుడు మంగక్క వచ్చి లొల్లి పెట్టింది, అలా మామని తీసుకొని వస్తానని పోయింది.
అయ్యో పా అమ్మ, నేనేం చెప్తా అంటున్నాగా, చదువుతుంది మనిషా ఏం మనిషి మనిషి ఆట ఆడ అవసరమా? ఏడికే తెచ్చి కడతాడట ఇప్పుడు పదివేలు.
ఏం చేయాలి, నేనే ఏగలేకనే నేను ఏగలేకనే ఇక్కడికి వచ్చిన ఇప్పుడు నీ దగ్గరికి.
అయ్యో మరి కులములతో ఇచ్చేది పోదు బిడ్డ.
అదే అంటున్నా ఇప్పుడు అలా మామని తీసుకొని వస్తాడట. ఆమె ఇప్పుడు దాకా లొల్లే పెట్టిపోయింది ఇంట్లో.
ఇవాళ మా వాళ్ళ మామ ఊరుకుంటాడా? నేను చెప్తే కూడా వినడా అన్న.
ఏ మరి ఎట్లా చేద్దాం దా దా.
మరి ఏం చేస్తావో ఏం కథ పోయిగమా. ఏంది
మామ పదివేల రూపాయలు పిల్లలకు ఫీజు కట్టిరా ఇస్తే పారతమ్మకి ఇస్తే పారతమ్మ పోయాట, మొగరికి ఇచ్చిందట మొగడట పత్తాలు ఆడిందట, పోయినాయట పైసలు. మరి ఎట్లా మామ ఇప్పుడు?
అడిగాడు ఎట్లా ఏదో వెళ్తాడు అడుగుదాంపా అప్పా పాడు ఎట్లా వెళ్తాడు?
దా దా తిడతాడు, నేను ఏం చేయాలి?
నడు అడుగుదాం అడుగుదాం పైన నడు.
పదివేల రూపాయలు
అమ్మో మంచివాడే పాడు కాడు.
నీ కొడుకు ఇంట్లో ఉండు అడుగుదురా.
ఏమన్నా నీకు పాడు చేయాలి, ఏం చేయాలి, ఏడ పాడు చేసిండు, ఏం తగ్గబడ్డాడు?
ఏం అడుగుతావా ఏం చేస్తావా ఇక నీకెరకాలి.
కులములతోటి ఒక పా మాట వస్తే అట్లా అయిపోయాయి కదా.
చూడు ఎట్లా చేసిండో చూడు, ఏదో ఆమె ఇచ్చిందని నేను ఇచ్చినందుకు.
ఏంది పాండు ఏడ పాడు చేసినావు ఏమంటారు ఇప్పుడు? పదివేల రూపాయలు ఏడు తెచ్చి కడదాము, ఏ కష్టం చేసి వస్తాయి?
ఓ అత్తమ్మ, ఆమె వాళ్ళ మామను పట్టుకురాని పోయింది. ఇప్పుడు ఆమె ఇంటికి వస్తే ఏం చెప్పాలో ఇదే పోతాట్టుంది.
వాళ్ళ మాన పట్టుకరా పోయిందట పాండు. ఏం చేద్దాం చెప్పు? సూయు ఇచ్చిరమ్మన్నందుకు తీసుకుపోయి ఖర్చు పెట్టివి, అయిపోయి నువ్వు కట్టి రాపోతివి, అయ్యే దొరికి ఇస్తే
ఏ ఏదో మరి కట్టి వస్తాడు కదా
మనం నువ్వు అనుకున్నావు, నువ్వు అనుకున్నావు, నడవ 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 దొంగ దోసినట్టు అయిపోయా.
నాకేమో అయ్యో అత్త మళ్ళీ వస్తురుగా.
వస్తురా?
వస్తురా.
అయ్యో రామశంకర, ఏం చెప్దాము ఎక్కడన్నా ఇక ఆయనకే తెలుసు, గత ధైర్యం మీద ఉన్నాడు.
చెప్తారో నాకైతే తెలియదు.
మనం ఏం చేస్తాం బిడ్డ?
ఉన్నారా ఉన్నారా మామ?
ఉన్నాడయ్యా.
స- ఇప్పుడు చేయరు పైసలు ఇమ్మంటే
ఇస్తాంటి అమ్మా, నాలుగు రోజులు
నేను ఫీజు కట్టమని ఇస్తే నేను చూడు మా అమ్మ ఫీజు అది చెప్పే.
నువ్వు ఫీజు కట్టి నువ్వు ఆకలాడతావా?
ఫీజు కట్టమని ఇస్తే ఆమె ఆమె ఇస్తే ఆమె తీసుకుపోయి
పైసలు ఇచ్చి మాట్లాడాలి. నువ్వు ఆట ఆడినావు, ఏం చేసినావు, నువ్వు పైసలు తప్పక ఇవ్వాలి. పాండు ఫీజు కట్టి పర్వాలేదు వద్దంటారు.
ఏడుస్తారు మా అమ్మ. మూడు రోజులు వాళ్ళ బండ్లే రానిస్తారట సారు.
ఇస్తాను చెప్పింది.
ఎగ్జామ్లు అంట.
మరి అదే ఏదిరామా ఊరుకోరు బిడ్డ.
ఎగ్జామ్లు అంటుంది ఏంటి?
ఖచ్చితంగా కట్టాలి.
రాయనీరంట.
ఇస్తుంది అమ్మా, ఊరికి ఇచ్చే తీస్తావు, నాకేమనుక వస్తుంది అనుకున్నా.
ఇజ్జత్ తీస్తా అంటే నువ్వు
ఈ అందరూ ఆడుతున్నా పాకలు, నేను ఆడతా అనుకున్నా.
కాదు
నీకు నీకు ఇయ్యాలా నీ పెళ్ళానికి ఇచ్చిపోయినా కట్టమని.
ఆడతావా?
ఆయన పోతుందని ఇచ్చిన నేను తప్ప అది.
నీదేం తప్పు కాదు, పోతుందని ఇచ్చింది.
ఆ,
నువ్వు దాని వారి ఇస్తూ ఆకులాడుతుంది. ఇది పదివే నా తెలియక.
ఏం పద్ధతి? నేను పద్ధతి అంటున్నానా?
మేమేమంటున్నాం ఇప్పుడు ఏది కాము కట్టాలట. వాళ్ళు ఊకోరు, ఖచ్చితంగా కట్టాలి, ఊకోరు.
కట్టుతా ఇది ఒక ఇయ్యపోతే ఏం చేస్తా? అన్న ఇక లొల్లి పెట్టుకుంటూ వస్తాను.
కాదమ్మా, ఇయ్యకపోతే ఏం చేస్తా అంటావే అమ్మ నువ్వు?
ఆ?
నేను ఇది ఇచ్చినందుకు పాపం అమ్మ నువ్వు.
మరి నువ్వు ఇచ్చివి, ఆ- ఆమె పోక ఆమె ఈయనకి ఇచ్చే, ఈయన
మరి ఇస్తే మరి ఇయ్యరు పైసలు లేవా? ఇయ్యరు.
ఏమో ఇస్తాం తీ అమ్మ, ఇక లొల్లి ఎందుకు?
ఏ ఇస్తుంది అమ్మా.
అది ముని మునిగిపోతుంది.
ఇస్తుంది, ఊరికే నీ పాకాన్ని చల్లకుండా.
ఊకోరు బిడ్డ.
ఇస్తుంది నేను.
కాదా నేను బాగు పోతున్నా పెట్టుకో,
నేను అడగొచ్చు
నువ్వు కట్టాలి.
పైసలు ఇచ్చిపో నాకు.
నేను అడగొచ్చు ఇస్తుంది అమ్మ, నీ పైన నీ పైన
నా పిల్లలు బడికి తోలుతున్నారు, పరీక్ష రాయిస్తలేరు.
అయ్యో కాదయ్యా, కాదమ్మా, ఇప్పుడు పోరను పానం తింటావు అయ్యో, నీ పది పైసలు పట్టే ఇదప్పో.
ఇప్పుడు ఏదిరాము ఎలా కొడతారు?
పైసలు పిల్లలకి ఎగ్జామ్ రాయిస్తారమ్మా, నువ్వేం
కట్టుకొచ్చుకోవాలి, నాకెందుకు ఇవ్వాలి మరి? మరి ఏం చేస్తావు?
ఊరుకుంటు రాక ఇప్పుడు ఏదిరాము ఉండి ఎలా కొడతారు?
చేయాలా?
ఊకుంటాను అంటలేమే, ఇప్పుడు లొల్లి పెట్టుకుంటూ వస్తుందా? పది మంది పచ్చదనం అవుతుంది, ఇద్దాం పో.
నువ్వు వెళ్ళి పెట్టుకోకపోతే ఏదనుకున్నావు?
ఇచ్చేద్దాపై తీసుకునేదాపై.
కాదు జరా, పిల్లలకి ఎగ్జామ్ రాయిస్తారా తెలియదా?
తెలుసమ్మా అమ్మ.
నీ మారాలు తోలిస్తే తెలుస్తలేదా నీకు?
ఓ తల్లి తెలుసు, అన్ని చూస్తూనే ఉన్నాం. కానీ మరి ఏదో ఆ శని గడియ పాడువాడా అటు పోతుంటే ఆ కాళ్ళ శని ఆడ వాడు పాడైపోయింది అట.
ఆ,
ఈ పాకని అందరూ ఆడితే కూడా బాగుంది అనుకున్నాను.
నీ పైసలు నీకు ఇస్తాం పో.
నువ్వు ఇయ్యి.
నా
నువ్వు నిమ్మలంగా ఊరుకున్నాయమ్మా, మీ అత్త బాగా మాట్లాడుతుంది. మరి పైసలు ఇమ్మంటే నిన్ను అడుగుతుంటే ఆమె అడుగుతుంటే కూడా సపోర్ట్ చేస్తలేరు మళ్ళా. ఆమె ఏం ఎగురుతుంది సార్.
అండ్ నీ కాదు పద్ధతి కాదు, నువ్వు ఎటుకైనా తిరిగి కట్టాలి.
పాండు ఏం రోజు బిడ్డ ఇది ఏమి ఇచ్చేది పోతుంది ఇగో ఎట్లా వస్తుంది చూడాలి. ఉన్న ఒక కొడుకు ఇట్లా చేస్తే ఇజ్జత్ ఉంటుందా నాకేమన్నా? ఆ, నేను ఇంతవరకు ఏ బాకీ చేయలే, చాకరీ చేయలే, ఇవాళ బదనాం పడవలసి వచ్చింది.
ఏం చేయాలమ్మా, ఆ పాకాడ చల్లగుండా వాళ్ళు కూడా పుసుకుని పిలిచినందుకు పొయ్యి మోసం అయిపోయింది. ఉన్నాయి పోయినాయి, ఉంచుకుని పోయినాయి. ఏంది పాకాడ చల్లగుండా అమ్మమ్మమ్మ.
పాండు ఎందుకు నెత్తి కొట్టుకుంటున్నావు? కొట్టుకోకుతి. ఓ రాజన్న, ఇగో నీ కోడలు నీ చెప్తున్నా, ఇగో రెండు మూడు రోజులు ఆరు మూడు రోజులు ఆగురి, ఆ ఇస్తా.
ఇస్తావా?
మరి ఇక ఆయన ఇవ్వకుండా కానీ ఇవ్వకపోతే ఏ- లోకం ఏమంటారు బిడ్డ? ఇది లొల్లి పెట్టకూరి, నలుగురు నలుగురికి ఎరక చేయకూరి.
మరి ఇయ్యి, రేపు ఇయ్యి, రేపు ఇయ్యి.
నీ ఆ, ఈ పైసలు నీకు తప్పు.
ఉందా? రేపు ఇయ్యమ్మా.
అరే రేపు కాదు, మూడు రోజులు.
మూడు రోజులు పిల్లలు పరీక్ష రాసుకోవాలి.
ఎట్లన్నా చెప్పుకో బిడ్డ.
రాస్తారు, రాయనియరు మళ్ళా.
ఒక్క గడియ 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 పడరు. ఇంకా మూడు రోజులు అమ్మ, ఇంకా మూడు రోజులు అంటుంది. ఏమవుతుంది?
ఇక ఈ అయ్యింది పోయింది, ఇక అసలు పనులు చేయకు. నేను ఏంటన్నా తెచ్చి అలా గడత కానీ ఇక కుటుంబంలో తెట్టి ఇజ్జత్ పోతుంది బిడ్డ. మళ్ళీ ఇసోటి సహాయత చేస్తే మనకు మర్యాద ఉండదు, ఏది ఉండదు. ఇక బైక్ అయిపోతావు, ఎక్కడ పోతావు?
ఇక నేను ఆడ ఇక అది చెంపలు వేసుకుంటే అది ఆడ ఆటే ఆడ ఇక ఆ పాకాడ చల్లగా ఉంటే అమ్మో దేవుడా, ఆ పాకాడ ఇంత అర్థం తెలియదు.
ఇక ఆ చేతిగో అంత అంత ఇజ్జత్ పోయినాక నెత్తి చేయి పెట్టుకుంటే ఏమొస్తుంది? ఇక ఆమె ఆమె ఇజ్జత్ వాయ్, నీ ఇజ్జత్ వాయ్, నా ఇజ్జత్ వాయ్.
వాడు కూడా పుసుకునే పిలిచడానికి ఎంత మోసమైంది.
అవుతుంది మళ్ళా ఊరికనే అవుతుందా?
అందరూ అయితే చేస్తారు అని ఒక్క నేను.